Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగన్వాడీ కార్యకర్తలకు ముగిసిన శిక్షణ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి ఐసీడీఎస్ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలకు జరుగుతున్న పోషణ్ బీ పడాయి బీ కార్యక్రమంపై శిక్షణ కార్యక్రమాలు శనివారం ముగిశాయని అడిషనల్ సిడిపిఓ నాగమణి తెలిపారు. అడిషనల్ సిడిపిఓ నాగమణి మాట్లాడుతూ పిల్లల పోషణ, పౌష్టికాహారం, పిల్లల చదువు వంటి అంశాలపై శిక్షణ ఇచ్చామని, 3 రోజుల పాటు శిక్షణ తీసుకున్న వారికి సర్టిఫికెట్లు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు నాగేశ్వరి, షాహిదా, గౌరీ, పుష్ప, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అనే విషయం మనందరికీ తెలుసు కదా. అదేవిధంగా వైకల్యాన్ని కూడా ఎంత తొందరగా గుర్తిస్తే దాన్ని అంత తొందరగా నివారించవచ్చు. ఉదాహరణకి ఆ పిల్లడు బాగా యాక్టివ్గానే ఉంటాడు, గ్రోత్ అంతా బాగుంది, నార్మల్ వేలోనే ఉన్నాడు. వాడికి మాట్లాడే రాదు, అంటే నత్తిలాగా మాట్లాడడం కానీ ఒక పదము అంటే ఎట్లా మాట్లాడడం రాదు కొంతమందికి. అలాంటి పిల్లలు మనం గుర్తించామనుకోండి అంగన్వాడీ కేంద్రంలో, వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడడం కానీ, వాళ్ళమ్మ కౌన్సిలింగ్ ఇచ్చి ఆ పిల్లలతో ఎట్లా మాట్లాడితే బాగుంటుంది కానీ, లేకపోతే డాక్టర్ సలహాలు తీసుకొని ఈ పిల్లోడికి ఈ విధంగా చేయడం వల్ల తొందరగా మాటలు వస్తాయి అని మనం చెప్పడం వల్ల ఆ పిల్లోడికి మనము ఆ వైకల్యం అంటే నత్తి నుంచి రక్షించిన మనం అవుతాం. దానికి ఉదాహరణ నేను ఒకటి చెప్తాను. ఆల్రెడీ మీకు ఎప్పుడైనా చెప్పినానేమో కూడా నాకు తెలియదు. నేను పంపలూరులో సూపర్వైజర్గా పనిచేస్తున్నా, ఆత్మకూరు మండలం, గూడేరు ప్రాజెక్టు ఆత్మకూరు మండలంలో. తెరీసాలో అంగన్వాడీ టీచర్ ఉంది. ఆమె ఎంత అంకితం అయిపోయిందంటే అంగన్వాడీ కేంద్రానికి పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుందమ్మా. పంపలూరు చూసారా మీరంతా? పంపలూరుకి పోయే గుడికి పోయే దారిలో అంగన్వాడీ సెంటర్ ఉంది, అది ఓన్ బిల్డింగే. చాలా మంచి అమ్మాయి ఆమె, క్రిస్టియన్స్ వాళ్ళు. అక్కడ ఒక అంగన్వాడీ కేంద్రానికి ఒక పిల్లడు, చిన్న పిల్లడు వస్తా ఉన్నాడు. వాడు అసలు వాడు ఆ పిల్లడికి మాట రావు, వేరే పిల్లలతో పోల్చుకుంటే మా పిల్లడికి అవమానం అవుతుందని వాడి తల్లిదండ్రులు మా పిల్లడికి ఇంకా మాట్లాడాలి, నేను సెంటర్ పంపి వాడు 3.5 సంవత్సరం వచ్చేసింది బిడ్డకి. 3.5 సంవత్సరం వచ్చినా కూడా వాడు పంపించకపోతే ఈ పాప వాడికి పోయి కౌన్సిలింగ్ చేసింది. లేదు నేను పంపించే తీరల్లా అంటే మనకి ఎట్లా క్రైటీరియా ప్రకారం అంతే ఎలిజిబుల్ ఉండే వాళ్ళు సెంటర్ రావాలి కదా. ఇప్పుడు మీలాగా ఇప్పుడు కాన్వెంట్ కొంచెం తక్కువేలేండి, కాన్వెంట్లో చిన్న చిన్న గ్రామాల్లో ఉండేవి కాదు, పోతే జిల్లా లెవెల్ కానీ మండల హెడ్ క్వార్టర్ కానీ పోవాలి, చిన్న గ్రామం కాబట్టి ఆ ఊళ్ళో కాన్వెంట్ లేవు. చాలా మంది ఆల్మోస్ట్ 100% అంటే నమోదు ప్రకారము, సర్వే ప్రకారము నమోదు కూడా ఉండేదన్నమాట. ఆ పిల్లలు రాకపోతే వాడి ఇంటికి పోయి మోటివేట్.